పాస్టర్ ప్రవీణ్ మృతి కేసులో వీడుతున్న చిక్కుముళ్లు. రామవరప్పాడు రింగ్ వద్ద ప్రమాదం తర్వాత అక్కడే కూర్చున్న ప్రవీణ్. విజయవాడకు రాకముందే ఒకసారి రోడ్డు ప్రమాదం. దాంతో పగిలిన బుల్లెట్ హెడ్లైట్. పాస్టర్ చేతికి గాయాలు. గొల్లపూడి పెట్రోలు బంకు వద్దకు చేరే సమయానికి సిబ్బందితో మాట్లాడలేని స్థితిలో చేతితో సైగలు. రామవరప్పాడు రింగ్ సమీపంలో రెండో ప్రమాదం. పక్కన కూర్చోబెట్టిన ట్రాఫిక్ ఎస్ఐ, ఆటో డ్రైవర్లు. ట్రాఫిక్ బూత్ వద్ద మూడు గంటలు నిద్రపోయిన పాస్టర్. మద్యం మత్తులో వాహనం నడపడం నేరమని పాస్టర్కు ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు కౌన్సెలింగ్. వెళ్లొద్దని వారించినా పట్టించుకోకుండా ప్రయాణం. తిరిగి ఏలూరులో మరో మద్యం సీసా కొనుగోలు. సీసీ ఫుటేజీలను స్వాధీనం చేసుకున్న పోలీసులు.